నేను మీ car డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. ఇరవై ఐదో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై నాలుగున సాయంత్రము ఆరు గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మీకు ఎంతో క్లారిటీ వస్తుంది. ఆల్ వెహికల్ చూపెడతాను కానీ రేట్లు చెప్పను, ఎందుకంటే సెకండ్ బ్రాంచ్ ఒకటి ఒకటో తారీఖు ఓపెన్ చేయబోతున్నాను. మీ వద్ద ఉన్న వెహికల్స్ ఎవరన్నా అమ్మదలుచుకుంటే కనుక ఈరోజు సీసీ కెమెరాలు, సెక్యూరిటీ ఫుల్గా రేకుల షెడ్లు కూడా ఓపెన్ చేయబోతున్నాము. అటువంటి వెహికల్స్ మీ ఏమన్నా ఉంటే కనుక ఫార్చునర్లు కానీ, ఇన్నోవా క్రిస్టాలు కానీ, ఎక్సీ ఫైవ్ హండ్రెడ్లు కానీ సీసీ కెమెరాలు ఉంటాయి. మీరు అనుకున్న రేటుకి మేము అమ్మిస్తాము. మీ యొక్క కారుది గ్లాస్ పైన మోడలు, రేటు, మీ యొక్క ఫోన్ నెంబరు, వెహికల్ కాస్టు అంతా దాంట్లో చూపెడతాము. మరి కొనేవాళ్ళు మరి అమ్మేవాళ్ళు direct owner to face to face మాట్లాడుకోవచ్చు. కాబట్టి మీరు ఏమన్నా ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇస్తే మేము తృప్తిగా తీసుకుంటాము. మీరే చూడండి, నేను ఎక్కడ తెచ్చేది ఎక్కడ ఇచ్చేది అనేసి కూడా చూపెడుతుంటాను. ఇక్కడ మనకి గ్రౌండ్ సేఫ్టీ లేదు కాబట్టి మీ యొక్క పెద్ద కార్సు వెహికల్స్ పదహైదు మోడల్ పైన ఉండే వెహికల్స్ అన్నీ, మోడల్ వెహికల్ అన్నీ మంచి రేట్లకి నేను అమ్మిస్తాను. చాలామంది చాలా వరకు అన్నా మల్లెన్న నాకంటూ ఒక car కావాలా, నీ వద్దే తీసుకోవాలా, మోడల్ వెహికల్ కావాలనేసి చాలామంది నాతో అడుగుతుంటారు. చాలామంది కస్టమర్లు మల్లెన్న నీకే వెహికల్ ఇస్తా నేను, ఈ వెహికల్ మా వద్ద ఉంది, ఫార్చునర్ ఉంది, ఇన్నోవా క్రిస్టా ఉంది, I ten ఉంది, I twenty ఉంది, మీకే ఇస్తాను, మీరు అమ్మేయండి అంటారు. ఈరోజు ఒకటో తారీఖు మేము ఓపెన్ చేయబోతున్నాం. మీ యొక్క కార్సు ఏమన్నా ఉంటే ముందుగానే ఆఫర్ చెప్తున్నాను, యాడ్ లేక తెచ్చి పెట్టండి. జాస్తి రోజులు లేకన్నా అయినంత త్వరగా నేను గ్రౌండ్లో పెట్టి నేను అమ్మిస్తాను. ఇక్కడ గ్రౌండ్ సేఫ్టీ లేదు కాబట్టి నేను ఇప్పుడు ఛానల్లో యూజ్ చేస్తున్నాను. మనము యూట్యూబ్ ఛానల్లో వైరల్ అవుతున్నాం కాబట్టి ప్రతి ఒక్కరూను వెహికల్స్ తెచ్చి మన ముందుకి పెట్టాలా, తక్కువ రేట్లకు ఇస్తున్నాడు మల్లెన్న అట్లని చెప్పేసి మన ముందుకు వస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించండి సోదరులరా. ఇదివరకు సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, ముఖ్యంగా మరి అన్నదమ్ములకి, మరి తల్లిదండ్రులకి పేరు పేరున నా ఒక్క కృతజ్ఞతలు మరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అయినంత త్వరగా ఇప్పుడు మీ యొక్క వెహికల్స్ మీ ఉన్న మన ముందుండేటివి నా వద్దకి తెచ్చిపెట్టండి. మీకు ఎవరికన్నా వెహికల్స్ కావాల్సిన వాళ్ళు కూడా మన ముందుకు రాండి. మోడల్ వెహికల్స్ అన్నీ అనుకున్ని వెహికల్స్ అన్నీ మన ముందుకు వస్తాయి. కాబట్టి ఎవరన్నా కానీ ఇప్పుడు ఒక డీలర్లకు కూడా ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నా, డీలర్ ప్రైజ్కి రీజనబుల్ రేటుగాన మీరు మా వద్దకు ఎత్తుకొచ్చి పెడితే గన మన ముందు కస్టమర్లు చాలా మంది ఉన్నారు. కాబట్టి బ్రోకర్ ఫీజు అనేటువంటి ఉంటువు. కాబట్టి మీరు ఎవరన్నా అమ్మదలుచుకుంటే గన మా వద్దకు ఎత్తుకొచ్చి పెట్టండి. అయినంత త్వరగా తీసుకురండి, యార్డు ఫుల్ అవుతుంది. కాబట్టి వెహికల్స్ కూడా అక్కడ యాభై వెహికల్స్ దాకా ఉంటాయి. కాబట్టి మీరు అయినంత త్వరగా తెస్తే గన మీ వెహికలే ఆఫర్లో పెట్టి నేను అమ్మిస్తాను. హండ్రెడ్ పర్సెంట్ మీకు వందకు వంద శాతం అనుకున్న రేటుకే అమ్మగలుగుతాను. దయ ఉంచి ప్రతి ఒక్కరూ గమనించండి సోదరులారా. మీరు అయినంత త్వరగా వెహికల్స్ మన ముందుకి తెచ్చిపెట్టండి. చాలా మందికి చెప్పినా అన్నా మరి కొద్ది రోజులు పది రోజులు వెయిట్ చేయండి, నేను సెకండ్ బ్రాంచ్ ఓపెన్ చేయబోతున్నా, మీ యొక్క car మా ముందుకి తెచ్చిపెట్టండి, నేను అమ్మిస్తాను. చాలా మంది కస్టమర్లు వెహికల్ కావాలన్న వారికి అందరికీ కూడా సార్ కొద్ది రోజులు వెయిట్ చేయండి, మేము ఒక గ్రౌండ్ ఏర్పాటు చేస్తున్నాము, అక్కడ ఒక బ్రాంచ్లో ఉంటాయి, కోరుకున్న వెహికల్స్ ఉంటాయి, మీరు వచ్చి తీసుకెళ్తారు అని కూడా ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. కాబట్టి అందరూ కూడా వెయిట్ చేయండి. మరి ఒకటో తారీఖు అంతా మీ యొక్క వెహికల్ ఏమన్నా ఉంటే అంతకు లోపలే మాకు ఒక్క ఫోటోలు పెట్టండి. మీ యొక్క బండి నెంబర్సు, ఫోటోలు, ఆర్సీలు అన్నీ ఒరిజినల్ ఆర్సీతో పాటు మా ముందుకి తీసుకురండి. మరి అదికి ఇన్సూరెన్స్ లేకపోయినా కూడా ఇన్సూరెన్స్లు కూడా కట్టుకొని మా ముందుకు తీసుకురండి. ఎందుకంటే కన్నా ఆల్ పేపర్స్తో పాటు వెహికల్ తెచ్చి మా ముందుకు పెట్టండి, మేము అమ్మిస్తాము. వెహికల్ డెలివరీ డెలివరీ తీసుకునే ముందర ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, మీ ఆధార్ కార్డుతో పాటు మీరు మా ముందుకు రండి. అప్పటికప్పుడే నేమ్ టీఓ చేయించి వెహికల్ డెలివరీ ఇస్తాను సోదరులారా. ఎందుకంటే గన ఇప్పుడు నేను వెహికల్ ఇచ్చేస్తాను, ఎక్కడన్నా ప్రమాదాలు జరిగినాయంటే గన అప్పుడు ఓనర్ పైకి పోతుంది. దయ ఉంచి మీరు వెహికల్ నచ్చితే తీసుకెళ్లే ముందే మీ పేరిట్లో మార్చుకొని పోతే అందరికీ బాగుంటుంది. ప్రతి ఒక్కరూ గమనించండి సోదరులారా. ఇది వరకు సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికిను తెలియపరుస్తున్నాను. మా మాటలు నమ్మకం లేకపోతే ఒక్క మెకానిక్ను కూడా ఎంట పెట్టుకొచ్చుకొని మీరు వెహికల్ అంతా చెక్ చేసుకొని, ఎందుకంటే సోదరులారా ప్రతి ఒక్కరికి చెప్తున్నా, నా సొంత వెహికల్స్ కాదు, నేను సంవత్సరము ఆరు నెలల్లో వెహికల్ తోలింటే కన్నా ఆ వెహికల్ ఏం కండిషన్ ఉండదని కూడా నేను చెప్పగలుగుతాను. కాబట్టి చాలామంది మా వెహికల్ అమ్మి అనేసి మన ముందుకు ఎత్తుకొచ్చి పెడతారు. కాబట్టి ఆ వెహికల్లో ప్రాబ్లము కొన్ని వరకే మనకు తెలుస్తాయి. అందువల్ల మీరు మా మాటలు నమ్మకం లేకపోతే మెకానిక్ని ఎంట పెట్టుకొచ్చుకొని ట్రస్ట్ రైల్ వేసి క్లారిటీగా చెక్ చేసుకొని నచ్చితేనే మీరు వెహికల్ తెలుసు తీసుకెళ్ళండి. అదేవిధంగా మీరు బయలుదేరే ముందర ఇక్కడ వచ్చి మన ఫోటోలు చూస్తానిట్లే మరి ఇంట్లో అక్కవారికి మరి మేడము వారికి కూడా ఈ ఫొటోస్ అన్నీ సెండ్ చేయండి. ఈ వెహికల్ మనం తీసుకోవచ్చా తీసుకుందామా అనేసి ఫ్యామిలీలో ఇష్టపడితేనే మీరు వెహికల్ తీసుకెళ్ళండి. ఎందుకంటే మీరు చాలా రోజుల నుంచి మనకంటూ ఒక car కావాలా, మళ్ళీ దగ్గర తీసుకోవాలనేసి మన ముందుకు వస్తారు. ప్రతి రూపాయి కష్టపడి కూడబెట్టి ఎత్తిపెట్టుకో అంటారు. అటువంటప్పుడు మీరు వెహికల్ తీసుకునేటప్పుడు కూడా మరి అక్క చెల్లెమ్మలకు కూడా ఇంట్లో చూపెట్టి ఈ వెహికల్ మనకు నచ్చింది, ఈ నెంబర్ మనకు నచ్చింది, ఈ వెహికల్ మనం తీసుకెళ్దామనేసి తీసుకెళ్ళండి. దయ ఉంచి వెహికల్ తీసుకెళ్తే రిటర్న్ అంతూ వాళ్ళు తీసుకోరండి. మీరిచ్చే ప్రతి రూపాయి ఓనర్ వారికి ఇస్తాము. మనకు వచ్చే ఒక వెయ్యి రూపాయలు ఐదు వందలు కమిషను తృప్తిగా ఇస్తేనే తీసుకుంటాము, ప్రెజర్ అయితే ఉండదు. మరి మీరు మన వద్ద పెట్టినా కూడా యాడ్ ఫీజు కూడా మేము తీసుకోము. క్లారిటీగా వినండి సోదరులారా, యాడ్ ఫీజు కూడా మేము తీసుకోము. మీ యొక్క మీరు వెహికల్ ఎక్కడన్నా పార్కింగ్లో పెడితే నెలకొచ్చి మూడు వేలు రెండు వేలు తీసుకుంటారు. ఒక్క రూపాయి కూడా మీరు పార్కింగ్ ఫీజు కూడా ఈయనక్కర్లేదు. మీకు నచ్చితేనే ఏమన్నా వెయ్యి ఐదు వందలు కమిషన్ ఇవ్వచ్చు. అన్న మల్లన్న మా వెహికల్ అమ్మిచ్చాడు, అన్నకు వెయ్యి ఐదు వందలు ఇద్దామని తృప్తిగా ఇవ్వచ్చు. ఎందుకంటే మన ఛానల్ వైరల్ అవుతా ఉంది. యూట్యూబ్ ఛానల్లో లక్షలు కాదు వేల కాదు కోట్ల మందితో చూస్తున్నారు. కాబట్టి వాళ్ళకి మనము మంచి వెహికల్స్ ఇస్తే గనా మళ్ళీ మన ముందుకు వస్తారు. అన్నా మల్లన్న మేము ఇక్కడ ఒక car తీసుకెళ్ళాం, రెండో car మా ముందుకు కావాలా అనేసి మా ఫ్రెండ్స్ వారిని కూడా పంపిస్తామని చాలా మంది చాలా వరకు అడుగుతున్నారు. కాకపోతే దయచేసి సోదరులారా, మోడల్ వెహికల్ మన ముందు లేవు. మనం ఇక్కడ పెట్టాలన్నా కూడా గ్రౌండ్ సేఫ్టీ లేదు కానీ అందుకని భయపడుతున్నాము. ఇప్పుడు గ్రౌండ్ అనేది ఇప్పుడు ఒకటి ఏర్పాటు చేశాం. సీసీ కెమెరాలు ఉంటాయి, మరి రేకుల షెడ్లు ఉంటాయి, అక్కడ తెచ్చి పెట్టండి. హండ్రెడ్ పర్సెంట్ మీ వెహికల్ అమ్మిస్తాము, మంచి రేటుతోనే అమ్మిస్తాము. ప్రతి ఒక్కరూ గమనించి ఈ వీడియో లాస్ట్ వరకు చూసి మీ యొక్క కార్స్ ఏమన్నా ఉంటే గనా ఈ ఒక్క నెంబర్లకి వస్తూ ఉంటాయి. వాట్సాప్లో సెండ్ చేయండి. వాట్సాప్లో మీ యొక్క బండ్లు అన్నీ సెండ్ చేసి, అన్నా మల్లన్న మా car ఎక్సీవీ ఉంది, మాది అమ్మి అంటే గనా మా యాడ్లకైతే తెచ్చిపెట్టండి. ఫార్చునర్లు ఉన్నా కానీ, ఐటెన్లు ఉన్నా కానీ, విటియోసులు ఉన్నా కానీ ఆల్ వెహికల్ మా పార్కింగ్లో పెట్టండి. పార్కింగ్ ఛార్జ్ ఉండదు. మీరు అనుకున్న రేటుకి అమ్మిస్తాను. బ్రోకర్ ఫీజు అంటూ ఉండదండి. ఇటు ఈ ఒక్క సమయంలో ఏం చేస్తారంటే అక్కడ పదివేలు ఇక్కడ పదివేలు బ్రోకర్ ఫీజు తీస్తారు. అటువంటిది ఉండదు. ఓనర్ టు ఓనర్, కొనేవాళ్ళు అమ్మేవాళ్ళు మీరే రేటు మాట్లాడుకొని మీకు నచ్చిన రేటుకి అమ్మచ్చు, నచ్చిన రేటు కొనుక్కోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించండి సోదరులారా. ఇది వరకు సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి చెప్తున్నా, అయినంత త్వరగా మన ముందు ఎత్తుకొచ్చి వెహికల్ పెట్టండి, అమ్మిస్తాము. కొనదలుచుకున్న వారు కూడా మన ముందుకు రండి. ఓనర్ టు ఓనర్ గ్లాస్ పైనే మరి మేము స్టిక్కర్ వేస్తాము. అది ప్రతి ఒక్కటిను మోడల్ ఎంత, రీడింగ్ ఎంత, వెహికల్ కాస్ట్ ఎంత, వెహికల్కి ఇన్సూరెన్స్ ఉందా లేదా, దీనికి ఎంత ఫైనాన్స్ వస్తుంది, మీ వద్ద తక్కువ ఉన్నా కూడా అక్కడ కూడా ఫైనాన్స్ కూడా చేయించుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ గమనించి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పక్కలో ఉన్న బెల్ ఐకాన్కి క్లిక్ చేయండి. మరి ఇది వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కింద అడ్రస్ వస్తుంటుంది, మళ్ళీ కార్స్ అని గూగుల్లో కొట్టండి. మరి నా అడ్రస్ అన్నమయ్య జిల్లా, పుంగనూరు రోడ్, బోయకొండ ఆర్చ్, నవోదయ గ్రౌండ్లో ఉంటాయి. సోదరులారా లైక్ చేయండి.